ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ సమస్యలు, కోర్టు సమస్యలు, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, రాజకీయ సమస్యలు, మానసిక సమస్యలు, భార్యాభర్తల గొడవలు, చేతబడి నివారణ, గుప్త నిధుల పరిష్కారం కోసం ఎటువంటి సమస్యలున్నా గురుగారిని సంప్రదించండి.
రానున్న 48 గంటల్లో సింహరాశి వారికి అతిపెద్ద సమస్య రాబోతుంది. అందరికీ నమస్కారం, ఛానల్ కి స్వాగతం. ఈ రోజు మనం ఈ వీడియోలో సింహరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రానున్న 48 గంటల్లో ఈ యొక్క సింహరాశి వారికి అతిపెద్ద సమస్య అనేది రాబోతుంది. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయో, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏమిటో ఈ వివరాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. ఛానల్ ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే వెంటనే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ ని క్లిక్ చేసినట్లయితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఈ రాశి వ్యక్తులు ఎదుటివారికి సహాయం చేయడానికి మంచి మనసు కలిగిన వ్యక్తులు. ఈ రాశి వారు కష్టంలోనూ నష్టంలోనూ చిరునవ్వుతో ముందుకు వెళుతూ ఉంటారు. ఎక్కడా కూడా కృంగుబాటు అనేది ఈ యొక్క రాశి వారిలో ఉండదు. సహనం ఎక్కువగా ఉంటుంది. చంచలమైన మనస్సుని వీరు కలిగి ఉంటారు. కొన్నిసార్లు పట్టుబట్టారంటే కోపంతో నిండిపోతూ ఉంటారు. ప్రతి చిన్న విషయానికి విసుగుదల చెందుతూ ఉంటారు. కానీ ఈ రాశి వారు చక్కటి స్థిరమైన మనస్సును కలిగి ఉంటారు. ఏదైనా ఒక పని మొదలు పెట్టారంటే కనుక ఆ పనిలో సక్సెస్ సాధించడానికి 100% ఛాన్స్ ఉంటుంది. ఇక ముఖ్యంగా ఈ యొక్క రాశి వారికి మనం చూసుకున్నట్లయితే రాబోయే 48 గంటల్లో మీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడిపేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ సమయంలో మీకు నూతన వ్యక్తితో పరిచయం అనేది ఏర్పడుతుంది. మీకైతే కనుక ఆ వ్యక్తితో మీకు పరిచయం అనేది మీ యొక్క జీవితంలో నూతన మార్పులను కలిగిస్తుంది. ఇక మీకు ఒక రకంగా చెప్పుకోవాలంటే కనుక ఒక కీలకమైన మలుపు తిరగబోతుందనే చెప్పాలి. మీ జీవితంలో చూసేటటువంటి మార్పులు ప్రతి ఒక్కటి మీకు ఇప్పుడు కనిపిస్తాయి. దీనికి కారణం ఆ వ్యక్తి అని చెప్పవచ్చు. ఇక ఈ రాశి వారు ఉద్యోగం కోసం నూతన ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక వారికి ఇది అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి సంబంధించి రాబోయే 48 గంటల్లో వీరికి ఒక సమస్య అనేది రాబోతుంది. అది మీ స్నేహితుల వద్ద నుంచి కానీ మీ బంధువుల వద్ద నుంచి కానీ ఒక ఫోన్ కాల్ అనేది వస్తుంది. దీని ద్వారా మీరు ఒక సమస్యనైతే ఎదుర్కొంటారు. ఆ సమస్య మీకు ప్రభావాన్ని చూపిస్తుంది. మీరు కాస్త డిస్టర్బ్ అవుతారని చెప్పుకోవాలి. మీకు నరదృష్టి అనేది కారణంగా చాలా ఇబ్బందుల్లో పడుతూ ఉంటారు. చాలా సమస్యలను ఎదుర్కొంటూ వస్తున్నారు. ఇప్పుడు మాత్రం మీకు అవన్నీ కూడా తొలగిపోయి చక్కటి శుభ సమయాలు కలుగుతాయి. మీకు శివారాధన చక్కగా కలుస్తుంది. మీకైతే కనుక హనుమాన్ చాలీసాను పఠించడం ద్వారా అనుకూలమైన పరిస్థితులు కలుగుతాయి. ఈ యొక్క రాశి వారికి వ్యాపార పరంగా, ఉద్యోగ పరంగా చక్కటి లాభాలు కలగబోతున్నాయి. రానున్న కాలంలో ఈ యొక్క రాశి వారికి అన్ని విధాలుగా కూడా చక్కగా కలిసి వస్తుంది. కానీ కొంత సమయం ఓర్పు పట్టవలసి ఉంటుంది. కాలానికి కొంత సమయాన్ని అప్పగిస్తే కనుక భగవంతుడు వీరికి ఉన్నటువంటి ప్రతి ఒక్క పరిస్థితిని కూడా వీరికి అనుకూలంగా మలచి మంచి లాభాలను వచ్చే దిశగా వీరిని నడిపిస్తాడని చెప్పుకోవాలి. ఇక ఈ యొక్క రాశి వారికి ఆర్థిక పరమైన అంశాల్లో కాస్త శుభవార్తలు గాని, దూర ప్రాంత ప్రయాణాలకు గాని ధనం ఖర్చు చేయాల్సి వస్తుంది. నూతనమైన వస్తువులు, భూములు కొనుగోలు చేసే అంశాల్లో నిర్ణయాలు వాయిదా పడతాయి. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు భాగస్వామితో చిన్నపాటి వివాదాలు ఎదుర్కొంటారు. అలాగే ఈ యొక్క రాశివారు వృత్తి స్థానంలో కొంత కొత్త పెట్టుబడిదారులతో గాని, ఎదుటివారితో పోటీతత్వాన్ని గాని అనుభవించేటటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఇక ఈ యొక్క రాశి వారికి ఇనుము వ్యాపారం చేసేవారికి, కుల వృత్తులు చేసేవారికి, చిల్లర వ్యాపారాలు చేసేవారికి చక్కగా కలిసి వస్తాయి. ఈ యొక్క రాశి వారికి మేలుకరమైన పరిస్థితులు కలగటానికి, ధనం ప్రాప్తికి ఎప్పుడూ లోటు లేకుండా ఉండటానికి లక్ష్మీదేవికి ప్రతినిత్యము ధూపదీప నైవేద్యాలతో ఆరాధన చేయవలసి ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి అంతా శుభమే కలుగుతుంది. చూశారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching.